వందే మాతరం. నేను మీ journalistnavatha. Welcome to R voice. వేటు ఎస్ఎంఎస్లో దీనికి సంబంధించి చాలా క్లియర్గా వచ్చింది. ఒకసారి ఇది చదువుతా, చదివిన తర్వాత కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. సావర్కర్కు భారతరత్నపై మాటల మంటలు. వీర సావర్కర్కు భారతరత్న ఇవ్వాలన్న ఆర్ఎస్ఎస్ చీఫ్ మోహన్ భగవత్ కామెంట్స్తో మరోసారి చర్చ మొదలైంది. అసలు ఆయన దేశానికి ఏం సేవ చేశారని ఆ బిరుదు ఇవ్వాలని కాంగ్రెస్ ఎంఐఎం ఘాటుగా ప్రశ్నించాయి. అటు భారతరత్న కంటే సావర్కర్ది ఎంతో పెద్ద స్థాయి అని బీజేపీ ఎంపీ కంగనా రనౌత్ కామెంట్ చేశారు. సావర్కర్కు భారతరత్న ఇవ్వాలన్న డిమాండ్పై అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ చేయమని వేటు ఎస్ఎంఎస్ అడుగుతోంది. నేను కూడా అదే అడుగుతున్నాను. ఇప్పుడు కొన్ని క్వశ్చన్స్ మాట్లాడుకుందాం. కాంగ్రెస్ ఎంఐఎం నాయకులను వీర సావర్కర్ గారికి స్వతంత్ర వీర సావర్కర్ గారు అని పిలుస్తారు. అంటే తన ఇంటి పేరునే స్వతంత్రంగా మార్చుకున్న యోధుడు ఆయన. అలాంటి స్వతంత్ర వీర సావర్కర్ గారికి భారతరత్న ఎందుకు ఇవ్వాలి అనేది మీ ప్రశ్న అయితే, అసలు కాంగ్రెస్కి ఈ దేశాన్ని పాలించడానికి ఉన్న అర్హత ఏంటి? స్వతంత్రంలో కాంగ్రెస్ నాయకుల కంటే గాంధీ కుటుంబం, అంటే ఏదైతే గాంధీ కుటుంబం అని చెప్పుకుంటుందో నెహ్రూ కుటుంబం కంటే కూడా ఎక్కువగా స్వతంత్ర పోరాటంలో పాల్గొన్న వాళ్ళు ఉన్నారు. అసలు ఎంఐఎంకి భారతరత్న గురించి మాట్లాడే అర్హత ఏది? భారత్ మాతాకి జై అనడానికి ఇష్టపడని వీళ్ళు భారతరత్న గురించి మాట్లాడే అర్హత, అది స్వతంత్ర వీర సావర్కర్ గారి గురించి మాట్లాడే అర్హత ఎక్కడిది? స్వతంత్ర వీర సావర్కర్ గారి గురించి అసలు మీకేం తెలుసు? వీర సావర్కర్ అనే తన పేరు ముందు స్వతంత్ర అనేది స్వతంత్ర వీర సావర్కర్గా ఇంటి పేరును స్వతంత్రం అనేది ఇంటి పేరుగా మార్చుకున్న యోధుడు ఆయన. అలాంటి యోధుడు గురించి, అలాంటి యోధుడికి భారతరత్న రావడము అంటే అది వరించడం, అది చాలా గొప్ప విషయం. భారతరత్నకే ఒక విలువ వచ్చినట్టు. అలాంటిది ఆయనకి ఇవ్వడం ఏంటి అని మాట్లాడతారా? స్కూల్లో చదువుతున్నప్పటి నుంచే వీర సావర్కర్ గారు, స్వతంత్ర వీర సావర్కర్ గారు స్వతంత్రం కోసం పోరాడిన ధీశాలి. 2 యావజ్జీవ కారాగార శిక్షలు అనుభవించిన వ్యక్తి స్వతంత్ర పోరాటం కోసం ఆయనే. అంతేకాదు, ఈయన జైలులో ఉన్నప్పుడు ఆ జైల్లోనే వాష్రూమ్ ఉండేదట. ఆ వాష్రూమ్ అంటే మలమూత్రాలకు వెళ్ళడానికి ఒక్క చెంబు నీళ్లు మాత్రమే ఇచ్చేవాళ్ళట. వారానికి ఒకసారి పశువులకు స్నానం ఎలా పోస్తారు, అలా పశువులకు స్నానం చేయించినట్టు వీళ్ళందరినీ స్వతంత్రం కోసం పోరాడి అండమాన్ జైల్లో ఉంచిన వాళ్ళందరినీ తీసుకెళ్ళి ఆ వారానికి ఒకసారి స్నానం చేయించేవాళ్ళట. అలాంటి పరిస్థితుల్లో కూడా స్వతంత్రం కోసం రచనలు చేస్తూ ఆ జైలు నుంచి పాటలు రాస్తూ స్వతంత్ర పోరాటానికి స్ఫూర్తినిచ్చారు. జయోస్తుతే జయోస్తుతే జయ స్వతంత్ర లక్ష్మి జయోస్తుతే జయోస్తుతే. ఒక పక్క నుంచి కొరడా దెబ్బలు తింటూ గానుగ నూనె ఇప్పుడు మళ్ళీ మనకు బాగా కనిపిస్తోంది హెల్దీ అని. ఒకప్పుడు పశువులను కట్టి గానుగ నూనె తీసేవాళ్ళు. ఆ పశువుల ప్లేస్లో వీళ్ళ మెడలకు ఒంటికి తాళ్ళు కట్టి రోజుకు ఇంత గానుగ నూనె తీస్తేనే మీకు తిండి పెడతామని గానుగ నూనె తీస్తుంటే అలసిపోయి ఆగిపోతే కొరడా దెబ్బలు తినేవాళ్ళట. పిరికెడు అన్నం గానుగ నూనె తీస్తే వాళ్ళకు పెట్టింది పిరికెడు అన్నం. పిరికెడు అన్నం తినుకుంటూ కూడా స్వతంత్రం కోసం తాపత్రయపడిన వ్యక్తి వీర సావర్కర్ గారు. అంతేకాదు, ఏమంటారు, కొబ్బరి తాడు చేత్తో పేనుతూ ఉంటే ఆ కొబ్బరి తాడు పేనే టైంలో ఆ కొబ్బరి తాడు బిరుసుతనం రాక్కొని ఆ కొబ్బరి తాడు పేనుతున్న తాళ్ళు వస్తున్న వాటిలో రక్తపాతం కనిపిస్తున్నా అవి చేయలేక సొమ్మసిల్లితే కొరడా దెబ్బలతో కొట్టి లేపినా కూడా స్వతంత్ర కాంక్ష గురించే పోరాడి స్వతంత్ర కాంక్ష గురించే 2 యావజ్జీవ కారాగార శిక్షల్ని కూడా అనుభవించిన చిరునవ్వుతో స్వతంత్రం కావాలి అని కోరుకున్న మహా వ్యక్తి వీర సావర్కర్ గారు. ఒక విషయం తెలుసా, ఏమంటారు, ఎలాంటి మాట్లాడుకునే వాక్ స్వతంత్రం కూడా లేకుండా జైల్లో పక్కనోళ్ళతో మాట్లాడడానికి కూడా ఉండేది కాదట. ఒకే జైల్లో వీర సావర్కర్ గారు అంటే ఏదైతే అండమాన్ జైలు అని నేను చెప్పానో ఇదే అండమాన్ జైల్లో వీర సావర్కర్ గారు అన్న నారాయణ సావర్కర్ గారు కూడా ఉండేవాళ్ళట. కానీ 8 సంవత్సరాల వరకు కూడా ఆ జైల్లో ఒకరితో ఒకళ్ళు మాట్లాడుకోలేకపోయారట. అంటే ఆ జైలులో పరిస్థితులు ఎలా ఉండేవో ఒక్కసారి ఊహించుకోండి. అండమాన్ జైలుకు వెళ్లే ముందు స్వతంత్ర వీర సావర్కర్ గారి భార్య ఆయన దగ్గరకు వస్తే ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? ఇల్లు కట్టుకోవడం, పిల్లల్ని కనడమే జీవితం కాదు. అదే జీవితం అయితే పశుపక్షులు కూడా అవే చేస్తున్నాయి. కానీ అప్పుడు మనిషికి వాటికి తేడా ఏముంటుంది? మనిషి అన్నాక మానవ ధర్మం కోసం పనిచేయాలి. ఆ ధర్మం కోసం పనిచేస్తూ స్వతంత్ర కాంక్షతోటి నా జీవితంలో ఏమైనా కూడా నువ్వు అదే స్వతంత్ర కాంక్షతో బ్రతకాలి అని చెప్పిన ఒక మహనీయుడు వీర సావర్కర్ గారు. అలాంటి వీర సావర్కర్ గారి గురించి ఎందుకు భారతరత్న ఇవ్వాలి అని మాట్లాడుతున్నారంటే మిమ్మల్ని మూర్ఖులనాలా మరేమనాలా? కాంగ్రెస్ పార్టీ ఏమంటారు, ఇప్పటికీ ఇందిరాగాంధీని నెత్తిన పెట్టుకుంటూ ఉంటారు కదా, కానీ ఇందిరాగాంధీయే వీర సావర్కర్ గారిని పొగిడింది, ఒక గొప్ప స్వతంత్ర వీరుడు అని. మే 20, 1980లో దీనికి సంబంధించిన లేఖ కూడా రాసిండ్రు. కావాలంటే మీరు చాట్ జీపీటీని అడగొచ్చు, గూగుల్లో వెతకొచ్చు, దానికి సంబంధించి కూడా దొరుకుతుంది. ఆయన పేరు మీద ఒక స్టాంపును కూడా రిలీజ్ చేశారు. అంటే ఇందిరాగాంధీ గారి మాటలకు కూడా విలువ ఇవ్వకుండా ఈరోజు కాంగ్రెస్ పార్టీ పనిచేస్తోందా? అంటే స్వతంత్ర కాంక్ష కోసం పనిచేసిన వాళ్ళ విషయంలోకి వచ్చేసరికి ఆ గాంధీ కుటుంబము అలాగే ఈ కాంగ్రెస్ తప్ప వేరేది కనబడ్డానికి ఎవ్వరు ఒప్పుకోరా?
దేశం మీద ప్రేమ లేకుండా భారత్ మాతాకు జై అననోడు కూడా ఈరోజు వీర సావర్కర్ గారి గురించి మాట్లాడుతున్నారు అంటే అంతకంటే దౌర్భాగ్యం ఉంటుందా? అయినా గాడిదలకేం తెలుస్తోంది గంధర్వ పూల వాసన. అలాగే ఒక నిజమైన దేశభక్తుడు, యోధుడి గురించి దేశం మీద ప్రేమ లేని పదవీకాంక్షలకు, కుర్చీల మీద ఆశలున్న వాళ్ళకి ఏం తెలుస్తుంది ఆ మహనీయుడి యొక్క గొప్పతనం? నిజంగా చెప్తున్నాను, వీర సావర్కర్ గారికి భారతరత్న ఇవ్వాలి. ఆ భారతరత్న అనేది వీర సావర్కర్ గారికి అందితే అది భారతరత్నకే ఒక విలువను తెచ్చిన ఒక మకుటంగా మారుతుంది. అవునంటారా కాదంటారా? ఈ విషయాలు, ఈ నిజాలు నేటి తరానికి తెలియాలని ఉద్దేశంతోనే ఈ వీడియో చేస్తున్నాను. మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో పెట్టేయండి. అండ్ మోర్ వీడియోస్ కోసం R group of channels, R voice, R political, R Samskruthi 3 ఛానల్స్ని subscribe చేసుకోండి. కంటెంట్ బాగుంది, లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకుంటూ కామెంట్స్ చేయండి. అలాగే ఆర్థికంగా are group of ఛానల్స్కి సపోర్ట్గా నిలవండి. ఆర్థికంగా సపోర్ట్ చేయాలి అంటే సబ్స్క్రిప్షన్ పక్కనే జాయిన్ అనే బటన్ ఉంది. 1 to 5 levels ఉన్నాయి, ఏదో ఒక లెవెల్లో సపోర్ట్ చేయండి. లేదా స్క్రీన్ మీద గూగుల్ పే, ఫోన్పేతో పాటు అకౌంట్ డీటెయిల్స్ ఉన్నాయి, మీకు తోచిన సహాయాన్ని అందించండి. వ్యాపార ప్రకటనల కోసం 8328500576 నెంబర్ని సంప్రదించండి. జై హింద్, జై భారత్.